హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. వేడివేడిగా కారం కారంగా అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు ట్రై చేసే ఒక మంచి pakodi recipe ఈరోజు వీడియోలో చూద్దామండి. కాలీఫ్లవర్తో చేసుకునే ఈ పకోడీ క్రిస్పీ క్రిస్పీగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఉండే కాలీఫ్లవర్ని తీసుకున్నానండి. మరీ పెద్దది కాకుండా చిన్నది కాకుండా మీడియంగా ఉంది. దీన్ని ఇలా కాడ కొంచెం ఉండే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. కాడ అనేది ఉంటే బాగుంటుంది, కాడ ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో 2 లీటర్స్ వరకు వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కట్ చేసి ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసి ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచేయాలి. 5 నిమిషాల తర్వాత వేడి నీళ్ళలోంచి కాలీఫ్లవర్ ముక్కలు తీసుకొని చల్లని నీళ్ళతో కూడా కడుక్కున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో ఈ కాలీఫ్లవర్ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులోనే కారానికి తగినట్లు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేనట్టయితే మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత అదే క్వాంటిటీలో ఒక పావు కప్పు బియ్యపిండి, అరకప్పు శనగపిండి వేసుకోవాలి. బియ్యపిండి అనేది మరీ ఎక్కువ వేయకూడదండి, పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. బియ్యపిండి, కార్న్ఫ్లోర్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. మరీ ఎక్కువగా ఉంటే పకోడీ అనేవి గట్టిగా అవుతాయి, బాగోవు. ఇప్పుడు ఇందులో ఒక గుడ్డు వేసుకోవాలి. గుడ్డు వేయటం వల్ల పకోడీ అనేవి బాగా క్రిస్పీగా పొంగుతూ చూడటానికి అట్రాక్టివ్గా, ఇంకా తినేటప్పుడు చాలా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి.
ఇలా గుడ్డు వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్, ఒక టేబుల్ స్పూన్ అంత వాటర్ అయితే సరిపోతాయి, ఎక్కువ వాటర్ ఏమీ పట్టవండి. ఇలా లైట్గా పిండి అనేది కోట్ అయి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ పకోడీకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, తక్కువ ఆయిల్తోనే చేసేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా కాలీఫ్లవర్ ముక్కల్ని వేడి నూనెలో వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ పాటు కదిలించకుండా అలానే ఉంచేసి 30 సెకండ్స్ తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని అన్ని వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు పిండి అనేది కలిపి ఉంచుకున్నట్లయితే అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ పకోడీ ఎంతో టేస్టీగా, క్రిస్పీ క్రిస్పీగా, వేడివేడిగా ఉండే ఈ పకోడీ చేసుకోవడం కూడా చాలా తేలిక. కాలీఫ్లవర్లో ఎన్నో న్యూట్రియంట్స్ అనేవి ఉంటాయి. అంతేకాకుండా దీని కాడల్లో ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన కాలీఫ్లవర్ తోటి ఎప్పుడు కర్రీస్ మాత్రమే కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా స్నాక్స్ చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా పకోడీ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని రెండో బ్యాచ్ వేసుకోవాలి. ఇలానే పకోడీలన్నీ వేపుకున్న తర్వాత చివర్లో ఓ గుప్పెడు కరివేపాకు, ఇంకా కొన్ని ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకొని పకోడీలో వేసుకోవాలి. చివరగా ఒక హాఫ్ స్పూన్ అంతా గరం మసాలాని పైన స్ప్రింకిల్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నట్లయితే పకోడీ మరింత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అంతే అండి, ఎంతో ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఉండే క్రిస్పీ క్రిస్పీ కాలీఫ్లవర్ పకోడీ అనేది రెడీ అయిపోయింది.
మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Please subscribe.